Welcome to Key Colors. కొన్నిసార్లు అంతే, సినిమాల కన్నా పర్సనల్ కబుర్లే ఎక్కువ బజ్ క్రియేట్ చేస్తాయి. అది వాళ్ళ పర్సనల్ అనే ఆర్గ్యుమెంట్ ని కూడా పక్కకు నెట్టేస్తాయి. సమంత విషయంలో మరోసారి అదే జరుగుతోంది. This is Key Colors. Samantha heroine గానో లీడ్ క్యారెక్టర్లోనో కనిపించి చాలా రోజులు అవుతోంది. వ్యక్తిగత జీవితంలో కీలకమైన నిర్ణయాలు, ఆ తరువాత అనారోగ్యం, ఇలా శామ్ ఇతర కారణాలతో కనిపించింది చాలా రోజులు. ఈ మధ్య మళ్ళీ తేరుకున్నాక లైఫ్, పాజిటివిటీ లాంటి విషయాలు ఎక్కువగా మాట్లాడడం కనిపిస్తోంది.
Everybody has good times and everybody has bad times.
Samantha cute heroine గా అందరికీ తెలుసు. లైఫ్లో ఆమె ఫేస్ చేసిన పరిస్థితులు, ఫైట్ చేసిన తీరు చాలా మందికి నచ్చుతుంది కూడా. అందుకే సినిమాలతో పాటు రియల్ లైఫ్ లో కూడా సమంత ఇండిపెండెంట్ గా ఉండటం చాలా మందికి ఇన్స్పిరేషన్ గా కూడా అనిపిస్తుంది. ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి ప్రొడ్యూసర్ గా మారడం లాంటివన్నీ చూస్తే అలాగే ఉంటుంది కదా. ఇప్పుడు సమంత మళ్ళీ ట్రెండ్ అవుతోంది. అమెరికా టూర్, ఆ తర్వాత డైరెక్టర్ రాజ్ తో కలిసి చేస్తున్న వెకేషన్ అన్ని వైరల్ అవుతున్నాయి. డైరెక్టర్ Raj Nidimoru అంటే అందరికీ తెలుసు కదా, అదే అండి ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ డైరెక్టర్లలో ఒకరు. ఫ్యామిలీ మ్యాన్ చేసిన తర్వాతే అప్పట్లో సమంత పర్సనల్ లైఫ్ లో డిస్టర్బెన్సెస్ వచ్చాయి అనే మాట గట్టిగా వినబడింది కూడా కదా. నిజమే, టూర్, వెకేషన్ ఇవన్నీ సమంత పర్సనల్ కరెక్టే. కానీ కొన్నాళ్లుగా రాజ్ భార్య సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులతోనే ఈ స్టోరీలో మరో యాంగిల్, అసలు కోణం కనబడుతూ ఉన్నాయి. కొందరు ఎదుటి వాళ్ళ జీవితాల్లో కల్లోలం పుట్టిస్తారు లాంటి అర్థం వచ్చేలా శ్యామలి పోస్టులు పెడుతున్నారు. వాస్తవాలు, నిజ స్వరూపాలు తొందరలోనే అందరికీ తెలుస్తాయి అని కూడా అంటున్నారు. ఎంత వ్యక్తిగతం అనుకున్నా ఫేమస్ అయినప్పుడు, పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు ఇలాంటి టాపిక్ల మీద చర్చ జరిగి తీరుతుంది. పైగా ఇద్దరు కాదు, మూడో వ్యక్తి హర్ట్ అయ్యే పరిస్థితి ఉన్నప్పుడు ఈ హీట్ మరింత పెరుగుతుంది. ఇప్పుడు ఇలాంటి చర్చే మీడియాలో పెరుగుతోంది. ఇప్పటి వరకు శామ్ని సమర్థిస్తూ సపోర్ట్ చేస్తూ వచ్చిన వాళ్ళు ఇప్పుడు సైలెంట్ గా చూస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఇప్పట్లో సినిమాలు కూడా లేకపోవడం, ఇతర ఈవెంట్లు అన్నింటికీ సమంత దూరంగా ఉండటం చూస్తే పర్సనల్ లైఫ్ లో బిగ్ డెసిషన్ అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి అని అందరూ అనుకుంటున్నారు.
ఈ మధ్య కాలంలో ప్రభుదేవ, ఏఆర్ రెహమాన్ లాంటి సినీ సెలబ్రిటీలు పెళ్ళైన చాలా ఏళ్ల తర్వాత భార్యకి విడాకులు ఇచ్చి మరొకరు వైపు మొగ్గు చూపించారు. ఇప్పుడు డైరెక్టర్ Raj Nidimoru కూడా ఇదే లిస్టులో చేరడం ఖాయమేమో అనుకోవాలి. అదే జరిగితే గనక రాజ్ భార్య శ్యామిలి ఎలా రియాక్ట్ అవుతారో, అప్పుడు సమంత ఫ్యాన్స్ ఏమంటారో చూడాలి. This is Key Colors. Don't forget to subscribe Key Colors.